ఈ మధ్య కొత్తగా స్టార్ట్ చేసిన ఆయన మంచోడట కానీ వాళ్ళ పార్టీ మంచిది కాదట. ఆయన మంచోడు కానీ కేసీఆర్ మంచోడు కాదట. అందుకే చాలా సందర్భాలు మరి కేసీఆర్ ఫోటో పెట్టుకొని వస్తావా, ఒక్కరి సింగిల్ ఫోటో పెట్టుకొని వస్తావా ఇంకా స్పష్టం చేస్తలేడు. నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నావా, ఇండిపెండెన్స్ పోటీ చేస్తావా, స్పష్టత లేదు. లాస్ట్కి ఇప్పుడు ఏం చేసిండంటేనే కరీంనగర్ the రావణ కరీంనగర్ వరంగల్ రోడ్, కరీంనగర్ వరంగల్ రోడ్ ఆయనే వేసిండట. మరి మోడీ గారు ప్రారంభించింది ఎప్పుడు? మొన్న ప్రారంభించిన వరంగల్లో. మొన్న ప్రారంభించినప్పుడు ఇక్కడ ఎంపీ ఎవరు? ఎంపీ మనం, ప్రధానమంత్రి మోడీ గారు. బడ్జెట్ ఎప్పుడు శాంక్షన్ చేసారు, ఎప్పుడు టెండర్ పెట్టారు, ఎప్పుడు వర్క్ స్టార్ట్ అయింది, ఎప్పుడు ప్రారంభించినామో పాపం ఆయన తెలియదు ఆయనకు. ఇలా వీడియోలు మాత్రం ఆయనే పెట్టుకుంటున్నాడు. ఇలా ఎల్కతుర్తి సిద్దిపేట రోడ్డును మోడీ గారు ప్రారంభించారు. ఎంపీగా నేనున్నా, బడ్జెట్ కేటాయించింది, టెండర్లు అయింది, పనులు ప్రారంభించింది, ప్రారంభోత్సవం చేసింది మన హయాంలో. వీడియో మాత్రం ఆయనే పెట్టుకుంటున్నాడు. ఇలా ఆర్ఓబి సేతు బంధన్స్కి మొన్న స్టార్ట్ అయింది, కానీ ఆయనప్పుడే రోడ్డు, ఆయన ఉన్నప్పుడే బడ్జెట్ శాంక్షన్ చేసినట, ఆయన ఉన్నప్పుడే రోడ్ వర్క్ స్టార్ట్ చేసినట. ఇవాళ ఇట్లా అన్నీ ఆయన చేయని పనులన్నీ కూడా ఆయన చేసినట్టు చెప్పుకున్నాడు. ఇక నెక్స్ట్ ఏం చేస్తాడంటే చార్మినార్ ఫోటో పెట్టాడు, దానికి లేఖ నేనే రాసిన, అందుకే చార్మినార్ నేనే కట్టించిన అంటాడు గ్యారంటీ ఆయన. ఇలా అసెంబ్లీ ఫోటో పెడతాడు, గోల్కొండ ఫోటో, అన్ని ఫోటోలు కూడా నేను కేసీఆర్ కలిసి కట్టమంటాడు ఆయన. ఎవడు పెట్టుకుంటాడు ఆయన. సోషల్ మీడియా ట్రోల్ చేస్తున్నారు, అదే చేస్తున్నారు. కాబట్టి ఆయన అబద్ధాలకు హద్దు లేదని, ఆయన కబ్జా చేసిన భూముల గురించి మాట్లాడాడు, ఆయనకు అన్నీ తెలుసట, కానీ ఏం చేయలేదు. పార్లమెంట్లో చాలాసార్లు మాట్లాడినట, కానీ కరీంనగర్కి ఏం చేయలేదు. లక్షల లక్షలు లేఖ రాసినట, కానీ కరీంనగర్కి ఏం చేయలేదు. కేసీఆర్ చాలాసార్లు కలిసినట, కరీంనగర్కి ఏం చేయలేదు. ఈ స్మార్ట్ సిటీ పైసలు డైవర్ట్ చేస్తుంటే కేసీఆర్ ఒక్క లేఖ రాయాలి, కేసీఆర్ ఒక్కసారి కూడా అడగలే. కాబట్టి కేసీఆర్ ప్రశ్నించే దమ్ము లేదు. ఇలా అభివృద్ధి అనుకునే వాళ్ళు కాబట్టి ఇలా బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరించే స్థితిలో లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అప్పుడున్న ఎంపీ ఇప్పుడు నన్ను తిట్టడానికి సగం టైం అంతా ఆయనకు అదే పోతుంది. ఆయనకి ఇరవై నాలుగు గంటలు bandi sanjay తిట్టుడే. వీళ్ళిద్దరు కలిసి ఇలా వాస్తవానికి ఏంటంటే ఇద్దరు కాంప్రమైజ్ అయిపోయారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎట్టి బస్సులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వినోద్ కుమార్ గారిని గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీ కొంతమంది నాయకులు ప్రయత్నం చేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపేయడానికి. వాళ్ళిద్దరు తిట్టుకోరు, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు కలిసి ఉంటారు. వాళ్ళు తిట్టేది ఎవరు అంటే కేవలం bandi sanjay. ఇలా ప్రతిసారి వాళ్ళకి ఏంటంటే bandi sanjay ఏం చేసిండు అని ఊకంటారు. అన్నప్పుడల్లా మనం సమాధానం చెప్తున్నాం. మన బుక్కులను కూడా వాళ్ళకి పంపించినాం, కరపత్రాలు కూడా వాళ్ళకి పంపించినాం, గ్రామాల్లో పోస్టర్లు వేసినాం, పేపర్లు యాడ్ చేసినాం. ప్రారంభోత్సవాలు ఎక్కడ నరేంద్ర మోడీ గారు అమెరికాలో లండన్లో, పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో కొబ్బరికాయలు కొట్టలే. ఇదే తెలంగాణకు వచ్చి ఇదే తెలంగాణకు వచ్చి కరీంనగర్ వరంగల్ రోడ్డు ప్రారంభోత్సవం చేసిండ్రు. ఇదే తెలంగాణకు వచ్చి ఎల్కతుర్తి సిద్దిపేట రోడ్డు ప్రారంభోత్సవం చేసిండ్రు. ఇదే ఢిల్లీలో ఉండి ఇలా రైల్వే స్టేషన్ నిర్మాణం చేసిండ్రు. ఇవాళ ఆర్ఓబి కూడా వాళ్ళ మనం ఇచ్చిన పైసలే. ఇవన్నీ కూడా వాళ్ళ కళ్ళ కనబడతలేవు, మనం చేసి చెప్పే విషయాల్లో చెవులకి కనబడతలేవు. ఎందుకంటే వాళ్ళు చేసింది ఏం లేదు, మనం చేసింది ఏందో చెప్పినాం, వాళ్ళు చేసింది ఏందో చెప్పడానికి ముందుకు వస్తలేరు, ఏం లేదు కాబట్టి. మన కరపత్రాలు కొట్టించినాం, బుక్లెట్లు కొట్టించినాం, అన్నీ చేస్తాం. ఇక వాళ్ళకి వినబడకుంటే వాళ్ళకి కనబడకుంటే దానికి మనం ఆన్సర్ లేదు. ఇది వాళ్ళ పరిస్థితి. ఇక కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు ఇరవై నాలుగు గంటలు పాపం మొన్న కేసీఆర్ వచ్చి కేసీఆర్ వచ్చి ఇలా రండా ముండా కుక్కల కొడుక అని చెప్పి వాళ్ళ ముఖ్యమంత్రి గారు తిట్టిండు, వాళ్ళ మంత్రులను తిట్టినా కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు స్పందించాల్సిన స్థాయిలో స్పందించారు. వాళ్ళు కేసీఆర్ తిట్టడానికి ఒక భాష, కేసీఆర్ను విమర్శించడానికి కేటీఆర్ను విమర్శించడానికి ఒక భాష, కానీ bandi sanjay తిట్టడానికి ఇంకో భాష. మనం తిట్టడానికి వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తారు. కేసీఆర్ను కేసీఆర్ విమర్శించడానికి మాత్రం స్లోగా తిట్టాలా వద్దా, రెండు భాషలు వస్తారు, రెండు విధానాలు, రెండు భాషలు వాళ్ళకి. ఇలా మనం ఏమనకుండా మనమే క్రియేట్ చేస్తారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు కేసీఆర్ కేటీఆర్ తిట్టినా మనం కన్సిడర్ చేస్తారు. ఇది ఆయన పరిస్థితి. ఆయన ఇరవై గంటలు తిట్టుడే, వేరే ఏం చేయడు. ఆయన ఏం చేసిండో ఇంతవరకు చెప్తలేడు. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఏం చేసిండో ఇంతవరకు చెప్తలేడు. మనం చేసిందంతా చెప్తున్నాం కానీ ఆయన ఏం చెప్తలేడు. కనీసం కరపత్రాలు కొట్టిస్తున్నాడంటే అది చెప్తున్నాడు. ఆయన నిజంగా ఏమైనా చేసేది ఉంటే డిపాజిట్ రాకుండా ఎందుకు ఓడిపోతాడు? కరీంనగర్లో డిపాజిట్ రాకుండా ఎందుకు ఓడిపోతాడు? ఇక్కడ పోటీ చేయకుండా అక్కడ పోయి ఎందుకు పోటీ చేస్తారు? కాబట్టి ఇవన్నీ కూడా దానికి సమాధానం లేవు వాళ్ళ దగ్గర. వాళ్ళ ముఖ్యమంత్రిని తిట్టడానికే, వాళ్ళ ముఖ్యమంత్రిని కేసీఆర్ వచ్చి తిడితేనే, వాళ్ళ మంత్రులు తిడితేనే స్పందించాల్సిన స్థాయిలో స్పందించక కేసీఆర్ కేటీఆర్ తిట్టడానికి నోరు రాక ఇవాళ కేవలము bandi sanjay తిట్టడానికి, భారతీయ జనతా పార్టీ తిట్టడానికి వాళ్ళ సమయం అంతా వచ్చిందంటే వాళ్ళ ఆధినాయకత్వం గుర్తిస్తున్నది. అందుకంటే అందుకే ఇటు అభ్యర్థి కరువేడు, వాళ్ళకు కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి కరువేడు. మరి ఈ రాష్ట్రం ఈ జిల్లాలో పెడతారా, ఈ రాష్ట్రంలో పెడతారా, ఈ దేశంలో పెడతారా, ఇంతవరకు క్లారిటీ లేదు వాళ్ళకు. ఒక ఆయన పెడితే ఇంకో ఆయన ఓడగొడతాడట, ఆ ఇంకో ఆయన పెడితే ఈయన ఓడగొడతాడట. వీళ్ళందరి లక్ష్యం ఏంటంటే bandi sanjay ఓడగొట్టాలి. కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు పార్టీల లక్ష్యం ఏంటంటే మనం ఇద్దరం కలిసి ఉండాలి, Bandi Sanjayని ఓడగొట్టాలి, నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా చేయకుండా మనం చూడాలి. ఇదే ఈ రెండు పార్టీల యొక్క అండర్స్టాండింగ్. లోపాయకార ఒప్పందం వీళ్ళదే. కాబట్టి అందుకే వాళ్ళిద్దరు కలిసి ఉంటారు, తిట్టుకున్నట్టు చేస్తారు, విమర్శించుకున్నట్టు చేస్తారు. ఇద్దరు కలిసి తిట్టేది ఎలా భారతీయ జనతా పార్టీ.